ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో మరి నల్లరాయి క్వారీ ముసుగులో అక్రమంగా ట్రావెల్ మైనింగ్ నిర్వహిస్తున్నటువంటి ఓజుబంద క్వారీ నిర్వహణపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని అదేవిధంగా నర్సాపురం ఓజుబంద నల్లరాయి క్వారీల వలన పర్యావరణ పొల్యూషన్ అదేవిధంగా ఇల్లు పీటలు మారటం ఎలక్ట్రానిక్ ఉపకరణాలు పంట పంటఫొలాలు నాశనం అవ్వడం జరుగుతుందని పదే పదే ఆదివాసులు దరఖాస్తు చేస్తున్నప్పటికీ మైనింగ్ డిపార్ట్మెంట్ వారు ఎటువంటి చర్యలు తీసుకోకుండా కూతు మంత్రంగా విచారణ జరిపి తప్పుడు నివేదిస్తున్నారు వాటన్నిటిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి రోజు ఇక్కడ డిమాండ్ చూస్తే చేయడం జరిగింది అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతంలో వన్ ఆఫ్ సైడ్ సెక్టర్ కటిష్టంగా అమలు చేసి అక్రమ కట్టడాలు తొలగించాలని చెప్పేసి ఫిర్యాదు చేస్తున్నాం అలా ఫిర్యాదు చేసినటువంటి వైరావారం చెందిన లండా శారదవి ఆదివాసీ మహిళపై అక్రమదారులు విచక్షణ రహితంగా దాడి చేస్తున్నారు వారు దాడి చేసిన వారిపై అదేవిధంగా దాడి చేయించిన అధికారులపై వారి అనుకున్న నా ట్రైవల్స్ పై ఎట్రాసిటీ కేసు పెట్టాలని చెప్పేసి ఈ రోజు డిమాండ్ చేయడం జరిగింది అదేవిధంగా ట్రైబల్ వెల్పర్ ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి వాటర్లపై హెచ్చలపై దురుసుగా ప్రవర్తిస్తూ లైట్ బిల్స్ ను ప్రైవేట్ వ్యక్తులతో తెప్పించుకుంటూ ఇవ్వనంటే వారిపై దుర్మశలాడుతున్నటువంటి ఎన్టీడబ్ల్యూ కుటుంబాలపై ఎట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ రోజు ఈ చేయడం జరిగింది కాబట్టి గౌరవ ఇవ్వద సంబంధిత శాఖ వాళ్ళు మైనింగ్ అధికారులు అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు దయచేసి మా యొక్క విన్నపాల్ని సమస్యల ఫోన్లో చూసి ప్రజా సమస్యలు పరిష్కరించాలని మేము కోరుతా ఉన్నాం మేము ఏం చేసినా శాంతియుతంగానే చేస్తాం ప్రజలకు కానీ అధికారులకు కానీ ఎటువంటి ఇబ్బందులు కలిగించాం కాబట్టి ప్రజల యొక్క ఆవేదన అర్థం చేసుకొని ప్రజా దరపారనేట ప్రజా సమస్యల పరిష్కారం కోసమే పెట్టారు కావున ప్రజా సమస్యల కోసం మేము ప్రతి సోమవారం వస్తూ ఉన్నాం కానీ సోమవారాలు ఎన్నో పోతా ఉన్నాయి సంవత్సరాలు కూడా గడుస్తున్నాయి నల్లరాయి కోరి యొక్క సమస్యలు పరిష్కారం అవ్వట్లేదు పైగా కొత్త కోరి సమస్యలు వస్తున్నాయి ప్రజల యొక్క సమస్యలు పరిష్కారం అవ్వట్లేదు పిటిషనర్లపై దాడులు జరుగుతూ ఉన్నాయి పరి సమస్యపై పరిష్కరిస్తున్న ఆదివాసీ నాయకులపై కూడా దాడులు జరుగుతున్నాయి వాటి మీద కేసులు కట్టండి అంటే పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా అధికారుల మీద కేసులు పెట్టడానికి పెనకాడుతున్నారు కాబట్టి ఉన్నతాధికారులు దీని మీద డైరెక్షన్స్ ఇచ్చి వారి మీద అట్రాసిటీ కేసులు పెట్టాలని మేము కోరుతా ఉన్నాం ప్రజలకు ఏ విధంగా గ్రామ పంచాయతీ కూనవరం గ్రామ పంచాయతీలో కోట్ల రూపాయల అవినీతి జరిగింది దాని మీద విచారణ జరుగుతున్నప్పుడుకి ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు దాని మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ రోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం జై ఆదువాసి అక్రమ జై ఆక్రమకోరిలు ముసివేయాలి ఆక్రమకోరిలు ముసివేయాలి మధ్య ఆక్రమ రవణా జై జై మధ్య ఆక్రమ రవణా आदि